breaking news చూస్తున్నాం. తమపై జరుగుతున్న ట్రోలింగ్స్ ను ఆపాలని అఘోరి దంపతులు కోరారు. తాము తెలుగు రాష్ట్రాలను వదిలి ఉత్తరాఖండ్కు వెళ్తున్నట్టు తెలిపారు. ఇకపై మళ్లీ తిరిగి రామని అన్నారు. తమపై ఇక వార్తలు రాయొద్దంటూ అన్నారు. దేశంలో వార్తలు లేనట్టు తమ వెంట పడుతున్నారని అఘోరి దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమని వేధింపులకు గురి చేయొద్దని అన్నారు. ఇలాగే వేధిస్తే ప్రాణదానం చేస్తామని హెచ్చరించారు. అఘోరి మాత తనని బలిస్తారంటూ వస్తున్న వార్తలను వర్షిణి ఖండించారు. తనని అఘోరి మాత బాగానే చూసుకుంటుందని తెలిపారు.
వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మేమైతే ఇక్కడ ఉండట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మేము రాము. మేము ఉత్తరాఖండ్ వెళ్ళిపోతున్నాం, కేదార్నాథ్ జీవితాంతం అటే ఉంటాం. కేదార్నాథ్కి వెళ్ళి కేదార్నాథ్ నుండి ఇంకా పైకి వెళ్ళిపోయి అక్కడనే ఉండిపోతాం. మా ఇద్దరి జీవితాలు మేము గడుపుతున్నాం. ఎందుకు మా గురించి ఇంత ట్రోలింగ్ చేస్తూ ఇంత విమర్శిస్తున్నారు? మీకేం అవసరం? మా బతుకులు మేము బతుకుతున్నాం కదా, మా జీవితాన్ని మమ్మల్ని బతకనివ్వండి.
ప్లస్ అదే కాక వర్షిని వర్షిణిని ఈరోజు బలిస్తుంది, అలాగే వర్షిణి అఘోరి దగ్గర లేదు, ఇలాంటి తంబ్లైన్స్ పెట్టుకోవడం మానేయండి.
గట్టిగా మాట్లాడు.
నేను ఈమె దగ్గరే ఉన్నాను, సేఫ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాం మేము, ఓకేనా? నన్ను ఎవరు బలించట్లేదు. అందుకే మేము ఇంకా ఆ రెండు రాష్ట్రాల్లోకి రావాలని చెప్పి అనుకోవట్లేదు. మేము మా బతికేది మేము బతుకుతున్నాము. కేదార్నాథ్లో వెళ్ళిపోతున్నాం, కేదార్నాథ్లోనే ఉంటాం ఇంకా. సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్నీ మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు? ఇంకా దేశంలో ఏమీ లేవా?
రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు. చెప్తున్నాం కదా, మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా, మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
ఎవరైనా వచ్చినా సరే
వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం, పెట్రోల్ కూడా రెడీగా ఉంది.
అవును,
మా బతుకులు మమ్మల్ని వదిలి బతకనివ్వండి. మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, జీవితంలో ఇంకెప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, రాబోము కూడా. మేము ఇటే ఉత్తరాఖండ్లోనే ఉంటాం, ఉత్తరాఖండ్లోనే ఉండిపోతాం కూడా. కానీ
ఒకవేళ మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము, మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ రాజకీయ వాళ్ళకి కానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి, మేము ప్రాణదహనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ కాళీమాత మీద ఒట్టు ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం. ఆ ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కార్తో సహా పోతాం కదా, అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి, అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి.
అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి.
రెండు ప్రాణాలు పోవడానికి, ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో, ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే కేసులు పెడుతున్నారో, ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము,
దొంగ కేసులు పెట్టిన వాళ్ళకు కూడా చెప్తున్నాం.
రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం. మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం. ఎవరన్నా మమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినా, మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం.
అలాగే అసత్య వాక్యాలు చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఇది ఆపితే బాగుంటుంది, ట్రోలింగ్స్ కూడా ఆపితే బాగుంటుంది. నేను ఈమె దగ్గర సేఫ్గా ఉన్నాను, నన్ను ఎవరు బలించట్లేదు.
మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి.
మా బతికేది మేము బతుకుతున్నాం కదా.
మేము మీ రాష్ట్రాలలో కూడా రాము కదా, ఎందుకు మమ్మల్ని బతకనియట్లేదు మీరు? రెండు ప్రాణాలు కోల్పోతున్నారు, చూసుకోండి జాగ్రత్త. రేపటి రోజున మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు.
ఇంకా మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి ఏదన్నా వస్తే మేము ప్రాణదహనం అయితే చేసేస్తాము. మేము కూడా ఓపిక ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది. మేము కూడా సహించలేకపోతున్నాము. ఏంటి అసలు ఆ మాటలు ఏంటి, ఆ తమ్లైన్స్ ఏంటి, వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి.
మీరు అనుకుంటున్నారేమో కానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని. హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, ఎలా మరణిస్తున్నాం అనేది. ఎవరైనా సరే మమ్మల్ని
ఇప్పటికి కూడా మా news ఆపకపోతే మా బతికేది మేము బతుకుతున్నాం కదా, అక్కడైతే లేం కదా రెండు రాష్ట్రాల్లో, మీకు మా వల్లే ఇబ్బంది కదా, మేము అక్కడ లేం కదా మీ కళ్ళ ముందు. కానీ
మేము రాము కదా, మీకు అదే కావాలి కదా, మేము రాము రెండు రాష్ట్రాలల్లో, మేమేదో ఉత్తరాఖండ్కి వెళ్ళి బతుకుతాము.
ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే, మా న్యూస్లు ఆపేస్తే బాగుంటుంది. ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్లు ఉన్నాయి, అవి చూపించండి, మాదొక్కటే కాదు కదా. ఇప్పటికైనా ఆపుతారని చెప్పి ఆశిస్తున్నాం.
రెండు ప్రాణాలని తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి. ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము, లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము. అప్పుడు మీరందరూ ఆనందించండి, మీరందరూ ఆనందంగా ఉండండి. మా ప్రాణాలు పోయిన తర్వాత మీరందరూ కలిసి ఆనందంగా విందు భోజనం చేసుకోండి.
ఇంకా మోకిరాబాద్లో కేసు అంటారా, ఆమె పెట్టింది చెల్లదు. ఆ జడ్జి ఎవరైతే డబ్బులు వేశారో ఆయన వచ్చి కేసు పెడితేనే చెల్లుతుంది. ఇంకా మొదటి భార్య అంటారా, అది టోటల్లీ ఫేక్ అని చెప్పి మీకు కూడా అర్థమైపోయి ఉండాలి, అర్థమై ఉంటుందేమో అనుకుంటున్నాము. అది totally fake, hundred percent fake. రుజువులు లేనిదే ఆమె ఎందుకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది?
అందుకే చెప్తున్నా, మమ్మల్ని మా మాలాగా బతకనివ్వండి. మేము చాలా బాగున్నాము, ఆనందంగా ఉన్నాం, కలిసిమెలిసి ఉన్నాం. మాకు మా వల్ల మీకు ఎలాంటిది రాదు. మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాబోము, మాకు అవసరం లేదు కూడా. హర్ హర్ మహాదేవ్. ఎంతోమంది ట్రోలింగ్ చేస్తున్నారు, ఎంతోమంది విమర్శిస్తున్నారు.
తమపై జరుగుతున్న ట్రోలింగ్స్ ను ఆపాలని అఘోరి దంపతులు కోరారు. తాము తెలుగు రాష్ట్రాలను వదిలి ఉత్తరాఖండ్కు వెళ్తున్నట్టు తెలిపారు. ఇకపై మళ్లీ తిరిగి రామని అన్నారు. తమపై ఇక వార్తలు రాయొద్దని చెప్పారు. దేశంలో వార్తలు లేనట్టు తమ వెంట పడుతున్నారని అఘోరి దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమని వేధింపులకు గురి చేయొద్దని అన్నారు. ఇలాగే వేధిస్తే ప్రాణదానం చేస్తామంటూ హెచ్చరించారు. అఘోరి మాత తనని బలిస్తారంటూ వస్తున్న వార్తలను వర్షిణి ఖండించారు. తనని అఘోరి మాత బాగానే చూసుకుంటుందని తెలిపారు. సో ఇప్పటి వరకు అఘోరి నాగసాధు అంటే మొదటి నుంచి కనుక మనం ఒకసారి గమనించినట్టయితే హైదరాబాద్లో ఎప్పుడైతే ఒక ఆలయం ధ్వంసం చేసి ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేయడం జరిగిందో అప్పుడే నాగసాధు అఘోరి అనేది అనే ఆవిడ హైదరాబాద్కి ఎంటర్ అవడం, తను సనాతన ధర్మం కోసమే వచ్చాను, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసమే వచ్చాను అని తను చెప్పడం, అప్పటి నుంచి కెమెరాస్ మొత్తం తన మీద ఫోకస్ అయిపోయి ఉన్నాయి. అంటే కొన్ని నెలల క్రితం నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఆ ప్రతిసారి అంటే ఏ సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ చూసుకున్నా కూడా అఘోరి నాగసాధు పైనే ప్రతి ఒక్క news అయితే మనం చూస్తూనే ఉన్నాం. సో తను వివస్త్రగా తిరగడం అనేది ఇంకా హైలైట్ news చేశారు. సో దానికి తోడు ఇటు తెలంగాణలో ఉన్నటువంటి వేములవాడ కానివ్వండి, ఇంకా కాళహస్తి, ఇటువంటి టెంపుల్స్ అన్ని తను దర్శించుకోవడం, కొన్ని ఆలయాలలో తనను వివస్త్రగా ఉందని చెప్పేసి ఆలయాలలో పూజారులు అలో చేయకపోవడం, ఆ తర్వాత తను ఆ వస్త్రాలతోని గుళ్ళోకి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళని దర్శించుకోవడం, సో ఈ విధంగా సనాతన ధర్మాన్ని కాపాడడానికే వచ్చినా అని చెప్పుకుంటూ ఆలయాలలో దేవుళ్ళను దర్శనం చేసుకోవడం, సో ఇదంతా మనం చూసాం. సడన్ గా ఒక వర్షిణి అనే అమ్మాయి ఆ తన అఘోరి వెంట వెళ్ళడం జరిగింది. అప్పుడు వర్షిణి వాళ్ళ పేరెంట్స్ అఘోరి మా మా అమ్మాయిని వల్లో వేసుకుంది, మా అమ్మాయికి ఏదో మందు పెట్టి తీసుకెళ్ళింది అంటూ వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేయడం, ఇటువంటి news అంతా మనం విన్నాం. ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి తిరిగి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి రావడం, ఆ తర్వాత ఒక సోషల్ మీడియా ఉన్నటువంటి ఒక ఛానల్ ఆ అమ్మాయికి యాజ్ ఎ జర్నలిస్ట్గా తనకు ఒక జాబ్ ఇవ్వడం, సో అంతా సాఫీగా జరుగుతుంది అనుకున్న టైంలో తీరా చూసేసరికి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్న వీడియో ఒక సంచలనంగా మారింది. గత రెండు రోజుల క్రిందటనే ఈ news తెగ వైరల్ అవుతుంది, ఈ వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది. సో అప్పటి నుంచి ఇక సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే మొత్తం ఒక విధమైనటువంటి అంటే అన అనరాని మాటలతో పాటు వాళ్ళకి తీవ్రమైన ట్రోలింగ్ అనేది జరుగుతోంది. సో ఈ ట్రోలింగ్ ని వాళ్ళు తట్టుకోలేక మేము ఈ తెలుగు రాష్ట్రాలను వదిలిపెట్టి ఉత్తరాఖండ్కు వెళ్తున్నామని వీళ్ళు చెప్పడం కూడా జరిగింది. అయితే వాస్తవానికి అఘోరి అనే విషయానికి వస్తే వాళ్ళకు సంబంధ బాంధవ్యాలు ఉండవు, కోపము, ప్రేమ ఇటువంటివి ఏమీ ఉండవు. బట్ ఇక్కడ ఈ విషయానికి వచ్చేసరికి వర్షిణి అనే ఆ అమ్మాయి విషయానికి వచ్చేసరికి వాళ్ళు పెళ్లి చేసుకోవడం, కలిసి జీవనం సాగించడం ఈ విధంగా జరుగుతోంది. సో ఇక్కడ నాగసాధు అఘోరి అసలైన అఘోరి కాదంటూ తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి తనపైన. ఈ ట్రోలింగ్ కి కూడా అండ్ ఇక వాళ్ళు ఈ విధంగా ట్రోలింగ్ చేస్తే మేము ఉండలేము, మేము ప్రాణత్యాగం కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇక చూడాలి అంటే ముందు ముందు, సో ఇప్పుడైతే వాళ్ళు తెలుగు రాష్ట్రాలను వదిలి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతోంది. తిరిగి మళ్ళీ కెమెరా ముందుకు వస్తారా, ఇంకా పూర్తిగా కనిపించకుండా పోతారా, మరి ఇంకా ఇంకా కొద్ది రోజుల్లో మనం వేచి చూడాల్సి ఉంటుంది. Okay, thank you.